ఒరే నాగన్న, చాలా చిత్రంగా ఉంది. ఇంత పెందలాడే ఊరు జనమంతా నిద్రపోయారు, కారణమేందిరా?
అలవా మహత్యం.
మొత్తం మీద బామ్మను మస కొట్టి వచ్చేసాం. ఈ రోజైనా వీపుదవుతావా?
అబ్బా, అంతమంది ముందు ఎలా తోమనండి?
పిచ్చి మొహమా, ఇంత పొద్దున్నే ఎవరో వచ్చుండ్రు, మనం తప్ప. ముందుగా నువ్వు నా వీపుదాం, ఆ తర్వాత నీ వీపుదాం.
ఐదు రూపాయలు కళ్ళవా ఇవ్వండి.
నువ్వు తప్పుకోరా, ముందు నాకు ఇవ్వండి.
ఓం గంగా సింధు సరస్వతీ యమునా గోదావరి నర్మదా కావేరీ సరయుర్మహేంద్రతనయా కన్వందృతా వేణుగా మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఏమ్మా, మామిడికాయలు తింటున్నావా?
అవును బామ్మ, ఈ మధ్య కడుపులో తిప్పుతుంది, కళ్ళు తిరుగుతున్నాయి, పుల్లటి మామిడికాయలు తినాలనిపిస్తుంది.
బామ్మా
ఒరే రాంబాబు, నీకు నూరేళ్ళు ఆయుష్రా, మీ ఆవిడ కడుపుతో ఉంది.
నిజంగానా? బామ్మ బామ్మ నువ్వు జరగవే, నా పెళ్ళాన్ని ఒకసారి ముద్దెట్టుకుని.
ఒక్కసారి ఏమిట్రా, వంద సార్లు ముద్దులు పెట్టుకో. చూడు, ఇన్నాళ్ళకి మీ కడుపున కాయ కాస్తున్నందుకు నాకు ఎంత సంతోషంగా ఉందో.
మా కడుపున కాయలు పళ్ళు పుట్టక్కర్లేదే, పుడితే నిప్పు లాంటి మనిషినా పుట్టాలి, లేదా ఝాన్సీ రాణైనా పుట్టాలి. ఆ
అమ్మాయిని పుట్టింటికి తీసుకొచ్చి సారి పంచిపెట్టే అదృష్టం ఎలాగూ లేదు. అమ్మాయికి ఇష్టమైనవన్నీ చేశాను, జాగ్రత్తగా తీసుకెళ్ళిచ్చిరా.
ఏమిట్రా అవి?
అది అది
జానకి కడుపుతో ఉంది కదండి, దగ్గరుండి ఏ ముచ్చటా తీర్చలేకపోయాం, అందుకని.
నీకంత ముచ్చటగా ఉంటే ఇంత విషం కూడా పంపించు, తాగి చస్తుంది.
కడుపుతో ఉన్న ఆడపిల్లలంత మాట అనకండి.
దాని కడుపులో పెరిగేది ఆ రాంబాబు గారు మూర్ఖత్వం, మోసం, దగ. నా పరువు తీసిన నా కూతురు కాదు, దాని కడుపులో ఉంది నా వారసత్వం కాదు. ఏనాడు చచ్చిందనుకున్న దానికి పంపాల్సింది చీరలు సార్లు కాదే, దాని కర్మకాండకి చేటలు చాపలు పంపి ఒక ఏ గ్రేడ్ చెరుకు.
నువ్వు ఇలాంటప్పుడు బరువు పనులు చేయకూడదు.
నేను చేయకపోతే ఇంకెవరు చేస్తారండి?
ఇంటి పని వంట పని అంతా నేనే చేస్తాను. నా చిన్నారి బుజ్జి కదూ, నా మాట వినవే.
ఏమిటండి?
అమ్మా జానకి, నువ్వు వద్దమ్మా, నువ్వు చెయ్యొద్దు, నిండు చూలాలివి. నువ్వు లోపలికెళ్ళు, నేను ఉతుకుతా బట్టలు. ఓర్చుకోమ్మా, ఓర్చుకో, మా తల్లివిగా ఓర్చుకో.
ఉన్న ఇంటి మీద బోళ్ళు అప్పు తెచ్చుకున్నారు. నోరెత్తడిగితే మీద పడి తంతాడని భయం. ఊరందరికీ న్యాయం చెప్పేవాడు మాకు అన్యాయం చేస్తే మేము ఎవరితో చెప్పుకోవాలి? నెల రోజుల్లో బాకీ తీర్చారా తీర్చినట్టు, లేకపోతే పేకాట చెట్టు కింద పంచాయతీ పెట్టి మీ పరువు తీయాల్సి వస్తుంది.
మగాడన్నాక కాస్త పౌరుషంగా బతకాలి. సోమరిపోతు కన్నా నోరు లేని దున్నపోతులేనయ్యు. అవి మేత మేస్తాయి, కష్టపడి పని కూడా చేస్తాయి.
ఎవరిని బామ్మ అంత ఎమోషనల్గా తిడుతున్నావు?
జానకి, గొడ్డు ఇంటికొచ్చే ఏళైంది, కుడితి కలిపి పెట్టు.
తులసి, నువ్వేంటమ్మా ఒక్కతనం ఎలా కూర్చున్నావు? ఏమైందమ్మా? వాతావరణం అంతా వేడివేడిగా ఉంది. జానకి, అన్నం వడ్డించు. జానకి, నువ్వు అన్నం తిన్నావా? నిన్నే అడిగేది, అన్నం తిన్నావా?
ఆకలి చచ్చిపోయింది. అన్నం తినాలన్న కోరిక లేదు, బతకాలన్న ఆశ లేదు.
జానకి,
ఎందుకురా ఆశ్చర్యం? నిన్ను కట్టుకున్న నేరానికి బ్రతుకులో విషాన్ని కొంచెం కొంచెం మింగటం ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటుంది.
బామ్మ, నేనేం చేశాను? నా మీద అందరూ కత్తి కట్టారు.
ఇంకేం చేయాలరా? ముష్టి పేకాట కోసం ఈ ఇంటి మీద తీర్చలేనంత అప్పు చేసావు, ఇంట్లో వస్తువులన్నీ అమ్మేశావు. ఇక ఈ ఇల్లు కూడా అమ్మేస్తే అందరం కలిసి ఏ చెట్టు కింద పడి ఉందో.
బామ్మ,
చూడండి,
భర్త రోగిష్టివాడైతే భార్య మందులిచ్చి బాగు చేసుకుంటుంది. కళ్ళు లేని వాడైతే కంటికి పాపలా చూసుకుంటుంది. కాళ్ళు లేని అవిటి వాడైతే చెయ్యిచ్చి ముందుకు నడిపిస్తుంది. కానీ భర్త జూదగాడు సోమరిపోతూ అయితే ఎలా మార్చుకుంటుంది? కాపురాన్ని ఎలా నిలబెట్టుకుంటుంది?
నన్ను క్షమించు జానకి, ఇక మీద పేకాట జోలికి వెళ్ళను.
ఈ మాట నువ్వు ఎన్నిసార్లు చెప్పావు, మేము ఎన్నిసార్లు విన్నావు?
లేదు బామ్మ, దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ జన్మలో మళ్ళీ పేకాడను.
నోరు లేని దేవుడి మీద కాదురా, నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నీ పెళ్ళం మీద ప్రమాణం చెయ్యి.
నా పెళ్ళం మీద?
ఏ మాట తప్పితే నేను చచ్చిపోతానన్నా.
అలాగే జానకి, నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక పేక ముక్కలు తాకను, నీ మీదొట్టు.
ఏంటి బావా ఇంత ఆలస్యం?
ఏమే, అనుకున్నది సాధించాను నీ కొళ్ళు పొగరుగా ఉందా? నిన్ను జజ్జనక జనక చేసేస్తా.
ఏమన్నా చే, రా బావా దగ్గరికి.
నేను రాను.
ఇలాగే మా ఊళ్ళో ఒకటి పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని దగ్గరకు రానీకపోతే ఊరంతా పెళ్లి కొడుక్కి గాజులు పువ్వులు పంపారంట.
ఏ అయితే మీ ఊరెళ్ళి ఆ పంపినోళ్ళ కాళ్ళు చేతులు విరిచేస్తాను. ఏవే నాతో పెట్టుకోకు.
అబ్బా, నువ్వు అలా ఏమేం అంటుంటే అలాగే హత్తుకు పోవాలనిపిస్తుంది.
అనిపిస్తుందా? తాకి చూడు ఏం చేస్తాను.
ఏం చేస్తావు?
ఒంటి మీద చెయ్యేసి చూడు ఏం చేస్తాను.
ఏసేదా?
ఏయ్
జరగమా జరగమ్మ తల్లి.
పానకాలు ఇదేనా రావడం?
అవునమ్మా, పక్కూరు పని మీద వచ్చాను. ఎట్లాగో భోజనం టైం అయింది కదా అని నిన్ను చూసినట్టు ఉంటుంది, కాస్త చేపలు తిన్నట్టు ఉంటుందని వచ్చానమ్మా.
చేపల పులుసా?
చేపలుసు కాకపోతే చింతకాయ పచ్చడమ్మా. నీ చేత్తో ఏది చేసినా బ్రహ్మాండంగా ఉంటది.
అది కాదు పానక.
నువ్వు కూర్చోమ్మా, నాకేం కొత్త ఏంటి, వెళ్ళి చూసుకుంటారు కదా.
ఏమ్మా, అన్నం వండలేదా? వండటానికి ఏమీ లేదా?
పానకాలు, ఈ విషయం అమ్మా నాన్నకు చెప్పొద్దు.
నీకేం తక్కువమ్మా? డబ్బా, ఆస్తుల అన్నీ ఉండి కూడా ఇంత పేదరికం అనుభవిస్తున్నావు అమ్మా. ఇంత అభిమానం ఉన్న నీ కడుపులో కొడుకుగా పుట్టే అదృష్టం వచ్చే జన్మలైనా ఆ భగవంతుడు నాకు కలగజేయాలని కోరుకుంటున్నానమ్మా. వస్తానమ్మా.
ఒరేయ్, నీ చేత చీట్ల పేక మానిపించమని ఆ దేవుడికి మనసారా దండం పెట్టుకోరా.
అలాగే బామ్మ.
ఏమని దండం పెట్టుకున్నావురా?
ఈ రోజు పేకాట్లో అందరి డబ్బులు నాకే రావాలని మొక్కున్నాను బామ్మ.
ఓరి పాపిస్తాడా, అట్టయితే నీకు ఈ పేకాడ పిచ్చ పోదాయారా?
పుట్టుకతో వచ్చిందే బామ్మ, పుడకల్లో పెడితే కానీ పోదు.
ఎవరు నన్నా
నేను అంత మాట ఎందుకుంటానే అన్నాడు బామ్మ. రాత్రి తాతయ్య నా కల్లోకి వచ్చాడే.
కల్లోకి వచ్చి ఏమన్నాడు రా?
ఒరే రాముడు, మీ బామ్మ దగ్గర ఐదు వందల రూపాయలు తీసుకుని ఓ పట్టు పంచుకుని ఎవరికైనా దానం ఇవ్వరా అని చెప్పాడే.
రాత్రి ఎన్ని గంటలకు నీ కల్లోకి వచ్చాడురా?
తొమ్మిది తొమ్మిదిన్నర గంటల మధ్య వచ్చాడే.
అట్టగా నాకు రాత్రి పది గంటల కల్లోకి వచ్చి ఏం చెప్పాడో తెలుసా?
ఏం చెప్పాడే?
వాణ్ణి ఐదు వందలు తీసుకోమని చెప్పాను, నీ దగ్గర అంత డబ్బు లేదు కదా, ఒక వంద ఇచ్చి నేను సరిపెట్టుకోమని చెప్పాను అని చెప్పమన్నాడు.
ఓహో, అరగంటలోనే అభిప్రాయాన్ని మార్చేసుకున్నాడు అనమాట. సరే, ఏదో ఒకటి ఇవ్వవే, తొందరగా ఇయ్యి. ఈ వంద రూపాయలు ప్యాకెట్ చాలదే. ఓహో, గోమాత కామధేను, వస్తున్నానమ్మా. అమ్మా తల్లి బిడ్డలు కాసేపు నిశ్శబ్దంగా ఉన్నానమ్మా. అమ్మా గోమాత, పాత గడ్డిని పక్క చిక్కిపోయావు. ఓ గంటలో నీకు కొత్త యజమాని, కొత్త గడ్డి, కొత్త నీరు ఏర్పాటు చేస్తాను. సంతోషంగా ఉందరు గాని. అమ్మో, కళావర్రాన్ని ఇప్పుడు ప్రత్యక్షమైందంటే దీన్ని ఎలా తప్పించుకోవాలి?
ఏమయ్యా, ముద్దు పెడతాను కళ్ళు మూసుకోమని చెప్పి నిన్న మాయమై ఇప్పుడా కనిపించడం? అవును బావా, సైలెంట్ గా ఆవుని దూడని విప్పుకుపోతున్నా ఎక్కడికి?
అవే ఏం లేదు, వీటిని ఇలాగే కట్టి ఉంచితే ఈ ఎక్సర్సైజ్ లేక కొవ్వు బట్టి హార్ట్ అటాక్ వస్తుంది డాక్టర్ గారు చెప్పారు. అందుకే మార్నింగ్ వాక్ తీసుకెళ్తాను. Morning walk.
ఆహాహాహా, గోమాత మీద ఎంత కనికరం వచ్చింది నీకు. బామ్మా,
అయ్యే, బామ్మని ఎందుకు పిలుస్తున్నావు?
పాపం బామ్మని కూడా మార్నింగ్ వాక్ తీసుకెళ్తావని.
అయ్యో, బామ్మకి హార్ట్ వీక్, మార్నింగ్ వాక్ చేయకూడదు.
పర్వాలేదు బామ్మా,
అయ్యో, అరవకే, నీకు దండం పెడతాను.
దండం పెట్టడానికి నేను గుళ్ళో అమ్మోని కాను, అమ్మాయిని. అమ్మోరికి దండం పెడితే వరం ఇస్తుంది, ఆ అమ్మాయికి ముద్దు పెడితే కనికరిస్తుంది.
అందుకని
మర్యాదగా ఒక ముద్దు పెట్టు, బామ్మని పిలవను.
తప్పదా? తప్పదా?
ఏ ముద్దు పెట్టమంటే ఆవదం తాగిన వాళ్ళ మొహం అలా పెట్టావేంటి? పెట్టుకో.
అయితే కళ్ళు మూసుకో.
ఆ మళ్ళీ పారిపోదావనా?
అబ్బే అదేం లేదు, కళ్ళు మూసుకో.
One two three.
పెట్టుకో.
అల్లుడు, పొద్దున్నే ఆవుని దోణ్ణి తీసుకుని అటేపు వెళ్తున్నావు ఎక్కడికో?
అదే మామ, వాటి కొవ్వెక్కువైందని మార్నింగ్ వాక్ తీసుకెళ్ళాను.
ఆ మనుషులకే కాకుండా పశువులకు కూడా మార్నింగ్ వాకా? ఆహా,
రాంబాబు, ఒరే రాంబాబు, ఆవుని దోడిని ఎవరో ఓడి తీసుకుపోయారా?
ఎవడో విప్పుకుపోయాడా? మార్నింగ్ వాక్ తీసుకెళ్ళానని చెప్పావు.
నువ్వు నోరు మూయి.
రోజు పది సేర్లు పాలిచ్చేది వీళ్ళ అమ్మ కడుపుమ్మ.
అరవకి అరవకి
బంగారం లాంటి ఆవు దోడిని ఓడి తీసుకుపోతే అరవద్దు అంటారా? ఆడి కాళ్ళు చేతులు పడిపోను, అన్నోట్టు పురుగులు పడ, ఆడి కాస్తం కాలిపోను.
తిట్టుకి పాపం వాడికి ఏం అవసరం వచ్చిందో ఏమిటో.
ఆడవసరానికి మన ఆవు దోడిని ఓడి తీసుకెళ్తాం ఏమిట్రా? ఆడి అమ్మ కడుపు మాడా, ఆడి కాష్టం కాలా, ఆడి బూడిదెత్త.
అయ్యో మరీ తిట్టుకి, వాడెవడో కాదు, వాడే వీడు, వీడే వాడు, వాడే వీడు నీ మనవడు.
ఓ నీ అమ్మ కడుపు బంగారం గాను నువ్వంట్రా ఆవును అమ్మేశావా?
అమ్మేశాను.
ఆవేం చేసిందిరా నిన్ను?
అవే నన్నేం చేయలేదే, నీకోసమే.
నా కోసమా?
మన ఆవుకి మూడు సుళ్ళు ఉండబట్టి తాతయ్య మిడిల్ డ్రాప్ చేసి చచ్చాడని, అది ఇంకా ఉంటే నువ్వు కూడా మిడిల్ డ్రాప్ చేసి చస్తావని జ్యోతిష్కుడు చెప్పాడే.
అల్లుడు, మూడేళ్ల క్రితం కొన్న ఆవు దూడ వల్ల ముప్పై ఏళ్ల క్రితం మీ తాత పోయాడా? ఈ కౌంట్ ఏమిటో నాకు అర్థం కావట్లేదు.
నా కౌంట్ తర్వాత, ముందు నువ్వు నోరు మూయకపోతే నీకు ఫుల్ కౌంట్ పడుతుంది.
ముందు నువ్వు నోరువి. నీ పాపిష్టి ప్యాకెట్ కోసం నోరులేని ఆవు నమ్ముతావురా మొద నష్టపాడ.
తిట్టు బామ్మ, అట్టా పెట్టు గడ్డి.
ఏంట్రా నా మనమణ్ణి తిట్టాలా, గడ్డి పెట్టాలా?
ఆ
ఈ బోర్డు సలహా ఇవ్వటానికి నువ్వెవడవరా? ఆడి తాత సంపాదించిన ఆస్తి ఆడిష్టం, ఆడు ఖర్చు పెట్టుకుంటాడు, తగలేసుకుంటాడు, పేకాడుకుంటాడు, ఏమైనా చేసుకుంటాడు. అది కాదంటానికి నువ్వెవడవరా? పోతా నీ మెళ్ళో నా విరిగిపోను, నిన్ను పిచ్చి కుక్క కరవ, నీ కాళ్ళు చేతులు పడిపోను, నువ్వు ఉంచుకుంది పక్కింటాడితో లేచిపోను.
అయ్యో, నన్ను క్షమించు బామ్మ, తప్పైపోయింది, నాకు మానబిడ్డ పెట్టు.
ఏడ్చావులే, ఇట్టటి మొదనష్టపాడ కళ్ళు పడే నీ ముఖం ఇట్ట వాడిపోయిందయ్యా. తొందరగా రానన్నా, నీకు ఇష్టమైన కూర చేసి పెడతా. నా బంగారం.
అలాగే బామ్మ. తిక్క కుదిరింది మామ,
ముసిళ్ళు వెళ్ళిపోయింది అల్లుడు.
వెళ్ళిపోయిందిలే పైకి.
ఇప్పుడు తెలిసింది అల్లుడు, మీ తాత అర్ధాంతరంగా ఎందుకు పోయాడు.
మా బామ్మతో పెట్టుకుంటే ఎవడైనా సరే మిడిల్ డ్రాప్.
ఆ?
బావా బావా ఆగు బావా, వస్తున్నా.
ఏమిటే ఆడ అసలే ఆకలితో ఉంటే
అందుకే ఆగమంటున్నా. ఏం కూరలు చేశావు? బెండకాయ వేపుడు, వంకాయనా? చూడు బామ్మా, నీ ముద్దుల మనవడికి బెండకాయ పెడితే ఇంకా ముదిరిపోతాడు, అందుకే తెచ్చా ములక్కాళ్ళ కూర.
ఓసి నీ ఇడ్డోరం మండిపోను. ఒక్కడికే ఇంత కూర ఎందుకే?
ముచ్చటగా మూడు పొట్లు తింటాడు.
మూడు పూట్ల తింటే ఏడు చేసి చచ్చిపోతాడు.
కాదు, వయసు గుర్తుకొచ్చి రెచ్చిపోతాడు.
ఏదో ఒకటి ఆకలిస్తుంది, ఒకటించండి.
ములక్కాళ్ళ కూర తెచ్చి నువ్వు ఎందుకు పెడుతున్నావో నాకు అర్థమైందిలే.
ఏ ఎందుకంట? బావకి ఇష్టం అని పెట్టాను.
అదేం కాదులే, ములక్కాళ్ళ కూర తిన్న మగాడు మోరెత్తుకుని ఎంట పడతాడని పెట్టావు.